వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు గ్రామములలో సంచారము చేసిరి. స్వస్థత విడుదల అభిషేకం లూకా తొమ్మిది ఆరు. స్వస్థత విడుదల అభిషేకం శక్తివంతమైన ఉజ్జీవం రెండు వేల ఇరవై నాలుగు పవర్ఫుల్ రివైవల్. తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిది అనగా గురువారం. సమయం సాయంత్రం ఆరు గంటలకు. వేదిక కంకిపాడు లాకు రోడ్డు వద్ద.
మీ దుఃఖ దినాలు సమాప్తమగును.
కుంటివారు నడుస్తున్నారు,
చెవిటివారు వింటున్నారు,
గుడ్డివారు చూస్తున్నారు,
మూగవారు మాట్లాడుతున్నారు,
దురాత్మలు తొలగిపోతున్నాయి,
పరిశుద్ధాత్మ పొందుకుంటున్నారు,
రోగులు స్వస్థత పొందుతున్నారు,
సంతానం లేని వారు సంతానం పొందుకుంటున్నారు.
థైరాయిడ్ సమస్యలు తొలగిపోతున్నాయి.
మరలా జీవితాన్ని ప్రారంభించు. కీర్తిశేషులు ఉద్దగిరి పెదకొండయ్య, వాక్యోపదేశకులు ప్రవక్త నాయిన్ జాషువా గారు, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించువారు Zion Church Ministries conveners Tullimelli Nagaraju మరియు Mounika, Uddagiri Ratnakumari. Cell numbers double nine five nine six four three four six five, double seven double nine two two three seven eight one. శక్తివంతమైన ఉజ్జీవం, శక్తివంతమైన ఉజ్జీవం, పవర్ఫుల్ రివైవల్, పవర్ఫుల్ రివైవల్. తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిది అనగా గురువారం నాడు. సమయం సాయంత్రం ఆరు గంటలకు. వేదిక కంకిపాడు లాకు రోడ్డు వద్ద. తప్పక విచ్చేయండి. శక్తివంతమైన ఉజ్జీవం, పవర్ఫుల్ రివైవల్. అందరికీ అందరికీ ఆహ్వానం. Don't miss it.